Good morning friends. ఇప్పుడు Cubes అనే క్లాసు నేర్చుకుందాం ఫ్రెండ్స్. Cubes అనగా తెలుగులో ఘనాలు అని అర్థం ఫ్రెండ్స్, ఘనాలు. ఓకే, సో చూడండి, ఇప్పుడు మనం A plus B whole square formula ప్రకారంగా మనం ఏం చేసామంటే 10 నుంచి 10,000 వరకు స్క్వేర్స్ రాబట్టాం, అవునా? సో ఈ 10 నుంచి 10,000 స్క్వేర్స్ రాబట్టిన ఈ ఫార్ములా ప్రకారంగానే A plus B whole cube formula ప్రకారంగా కూడా Cubes అనేది మనం ట్రై చేయొచ్చు. ఓకే, దీని యొక్క ఫార్ములా ఏంటనేది మీకు తెలుసు. ఏ అనేది లెఫ్ట్లో ఉంది కాబట్టి from left to right direction friends. Okay, A cube plus 3a square b plus 3ab square plus b cube formula అయితే కనుక, బట్ ఫార్ములా అయినా సరే నోటేషన్ అయితే ఎలా ఉంటుందంటే a cube a square b ab square b cube అనేది నోటేషన్ అండి. అంటే దీనికి వచ్చేసరికి ఏమవుతుందంటే 2 టైమ్స్ చేస్తే 2a square B అవుతుంది, దీనికి 2 టైమ్స్ చేస్తే 2ab square అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే బి క్యూబ్ యాజ్ it ఈస్గా బి క్యూబ్ అండి. ఇది 2 టైమ్స్, ఇది 1 టైం కలిపితే 3 టైమ్స్ అండి. ఇది 2 టైమ్, ఇది 1 టైం కలిపితే 3 టైమ్స్, డైరెక్ట్గా ఏ క్యూబ్. చూడండి, a cube plus 3a square b plus 3ab square plus b cube ఫార్ములాలో ఉంది. సపోజ్ మనం ఏంటంటే ఒక 36 అనేది తీసుకుంటే కనుక ఇప్పుడు 36లో మనకి 3 అనేది ఏ గాను 6 అనేది బిగా చూసుకుంటే ఈ ఫార్ములా ప్రకారంగా చూసుకుంటే కనుక ఏ క్యూబ్ అంటే 3 క్యూబ్, ఏ క్యూబ్ అంటే 3 క్యూబ్. తర్వాత ఏంటి a square b, a square b అంటే ఇక్కడ ఏ అనేది ఏంటి 3, 3 స్క్వేర్ ఇంటూ 6 అన్నమాట. సో 3 స్క్వేర్ ఇంటూ 6. అలాగే ఏ స్క్వేర్ బి తర్వాత ఏబి స్క్వేర్, ఏబి స్క్వేర్ అంటే 3 ఇంటూ 6 స్క్వేర్ అండి, 3 ఇంటూ 6 స్క్వేర్ అనమాట. లాస్ట్ టర్మ్ ఏంటంటే బి క్యూబ్, బి అంటే ఏంటి ఇక్కడ 6, 6 క్యూబ్ అన్నమాట. సో దీనికి డబుల్ ఏంటంటే 3 స్క్వేర్ ఇంటూ 6 2 అవుతుంది. దీనికి డబుల్ ఏమవుతుందంటే 2 into 3 square into 3 into 6 square అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో దీన్ని ఒకసారి మనం చూసుకుంటే కనుక ఈ వాల్యూ ఎలా వస్తుందో ఒకసారి ఫైనల్ చేద్దామండి. సో 3 క్యూబ్ అనేది మనకి 27 ఫ్రెండ్స్, 3 క్యూబ్ అనేది మనకి 27. సో 3 స్క్వేర్ అంటే 9 ఇంటూ 6 అండి, 9 ఇంటూ 6 54. అలాగే 3 ఇంటూ 6 స్క్వేర్ ఏమవుతుందంటే 108 అవుతుంది. అలాగే 6 క్యూబ్ ఏమవుతుందంటే 216 అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో చూసుకుంటే కనుక మరలా దీనికి డబల్ 2 టైమ్స్ చేసామండి. సో 2 టైమ్స్ చేస్తే 54కి డబుల్ ఏమవుతుందంటే 108 అవుతుంది. సో దీనికి వచ్చేసరికి డబుల్ ఏమవుతుందంటే 216 అవుతుంది ఫ్రెండ్స్. సో దీన్ని మనం యాడ్ చేసుకుంటే కనుక డైరెక్ట్గా 216 అనేది వచ్చేస్తుంది కిందకి. ఈ 21 ఏదైతే ఉందో అది పైన వేసుకుంటే కనుక మనకి 6 అనేది యూనిట్స్ ప్లేస్లో ఉండిపోతుంది ఫ్రెండ్స్. సో చూసుకుంటే ఇది కలుపుకుంటే 8 1 9, 9 6 15, మరలా 2 1 3, 3 1 4, 2 1 3. సో ఈ 34 అనేది ఏమవుతుందంటే ఈ 34 మరలా మనం ఏం చేస్తామంటే పైకి తీసుకెళ్తాం ఫ్రెండ్స్. ఈ 34 అనేది మనం పైకి తీసుకెళ్తాం. సో 4 4 8, 8 8 16, సో 5 3 8, 8 1 9. ఈ 19 మళ్ళీ ఏం చేస్తామంటే మనం దీన్ని పక్కకు తీసుకెళ్తే, పైకి తీసుకెళ్తే చూసుకుంటే కనుక 46 అవుతుంది. ఏదైతే మనం సర్కిల్ చేసామో దాన్ని మనం క్లీన్ చేస్తే 46656 అవుతుంది. 46656 అవుతుంది. ఒకసారి మనం చూద్దామండి. ఇప్పుడు ఫార్ములా ప్రకారంగానే మనం దీన్ని ఏం చేద్దామంటే సాల్వ్ చేద్దాం ఫ్రెండ్స్. ఎలా అంటే ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఆల్రెడీ మనం 10 నుంచి 10,000 వరకు కూడా స్క్వేర్స్ అనేది చాలా చక్కగా రాబట్టాం, అవునా? సో అదేవిధంగా 36 క్యూబ్ అంటే కనుక 36 క్యూబ్ని ఎలా రాసుకోవచ్చు అంటే 36 స్క్వేర్ ఇంటూ 36గా రాసుకోవచ్చు, అవునా? 36 క్యూబ్ని 36 స్క్వేర్ ఇంటూ 36గా రాసుకోవచ్చు. ఆల్రెడీ 36 మీద కొంత ఎఫర్ట్స్ పెట్టాం. ఏ విధంగా ఎఫర్ట్స్ పెట్టామంటే 30 పైన +5 మెథడ్ యాడ్ చేయాలనే విషయం మీకు ఆల్రెడీ ఒక క్లాస్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా చూడండి, 36 అంటే యూనిట్స్ ప్లేస్ 5 అంటే ఏదైతే యూనిట్స్ ప్లేస్ ఉందో 6కి దానికి 5 కలుపుకుంటే కనుక 11 అవుతుందండి. సో 36కి 50కి డిఫరెన్స్ ఏమవుతుందంటే 14. ఆ 14 స్క్వేర్ ఏమవుతుందంటే 196. సో ఏమైందంటే 1296 అండి. ఈ 1296 ఇంటూ 36 చేస్తే సరిపోతుంది. లేదు మనకు బిఏ మెథడ్లో చూసుకున్నా సరిపోతుందండి. ఒకసారి చూడండి బిఏ మెథడ్లో. So from right to left direction first 6 square అండి. 6 స్క్వేర్ అంటే 36, 6 అండి. 3 పక్కన ఉండిపోతుందండి. ఏ స్క్వేర్ తర్వాత వచ్చే టర్మ్ 2ab. 6 3 18, 18 2 36, 36కు 3 కలిపితే 39, 39 అంటే 9 లోపల 3 పక్కన ఉంటుందండి. ఓకేనా? సో ఏ స్క్వేర్ తర్వాత 2ab తర్వాత the last term ఏంటంటే బి స్క్వేర్ అండి. సో 3 స్క్వేర్ 9 అండి. 9కి 3 కలిపితే 12. సో 1296 అనేది మనకు వచ్చింది. అట్లాగే 6తో మల్టిప్లై చేస్తే కనుక ఏమవుతుందంటే 6 6 36, 3, 6 9 54, 3 57, 6 2 12, 5 17. సో 6 1 6 7. సో 6తో మల్టిప్లై చేస్తే మనకు 7776 వచ్చిందంటే 3తో మల్టిప్లై చేస్తే ఏమవుతుంది, దాంట్లో సగం అవుతుంది. అంటే దాంట్లో సగం ఏమవుతుందంటే 3888 అవుతుంది ఫ్రెండ్స్. సో దీన్ని కలుపుకుంటే కనుక 6 7 8 15, 7 8 15 1 16, 8 7 15 1 16, 3 1 4. అంటే మనకి ఏమొచ్చింది ఫ్రెండ్స్, 46656 వచ్చిందండి. ఒకసారి మీరు ఈ క్లాస్ చక్కగా చూసుకుంటే కనుక మీకు చాలా బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ ఫార్ములా బట్టి మనం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కనుక ప్రతి ఫార్ములా యూసేజ్ ఉందని ఉద్దేశపూర్వకంగా చెప్పినటువంటి విషయం మాత్రమే. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఆల్రెడీ స్క్వేర్స్ మీద మనం ఎఫర్ట్స్ పెట్టాం, అవునా?
ఎఫర్ట్స్ ఎప్పుడైతే పెట్టామో దాన్ని కంటిన్యూ చేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. సో 36 స్క్వేర్ అనేది ఇటు బిఏ మెథడ్లో చేస్తే 1296 వచ్చింది, ఇటు లోకల్ మెథడ్లో చేసినా సరే మనకు 1296 వచ్చింది. 30 పైన +5 మెథడు, 40 పైన +15 మెథడు, 50 పైన +25 మెథడు, 60 పైన +35 మెథడు, 70 పైన ఏమవుతుందంటే +45 మెథడ్తో చేసుకోవచ్చు. మళ్ళీ 80 పైన 100 పైన 100 బిలో ఏమవుతుందంటే లోకల్ మెథడ్స్ చేసుకోవచ్చు. ఎవర్ గ్రీన్ మెథడ్ ఏంటంటే కనుక 2 డిజిట్స్ మొదలు 3 డిజిట్స్ ఎండింగ్ వరకు కూడా బిఏ మెథడ్ అండి. 4 డిజిట్స్ స్టార్టింగ్ నుంచి 4 డిజిట్స్ ఎండింగ్ వరకు కూడా ఏబి మెథడ్తో చేసుకుంటే కనుక స్క్వేర్స్ అనేది కంప్లీట్గా మీకు ఇంకా డౌటే రాదు. ఓకేనా ఫ్రెండ్స్? సో చూసుకుంటే కనుక ఇట్లా చేసుకోవచ్చు. దీన్ని ఇంకా మీరు ఏ 48, ఏ 72, ఏ 96 ఎలా చేసుకున్నా కనుక ఇంకా ఇదే విధంగా మీరు చూసుకోవాలి. సపోజ్ ఏ 72 క్యూబ్ కావాలనుకుంటే కనుక 72 స్క్వేర్ ఏమవుతుందంటే 5184 అవుతుంది. దాన్ని మరలా 72తో మల్టిప్లై చేయడం అనేది మీరెంతో నేను అంతే. కాబట్టి ఏంటంటే సింపుల్గా Cubes అనేది మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఈ మెథడ్ ఏమవుతుందంటే మనకి నేర్చుకోవడం వరకే కానీ అది ఎగ్జామ్లో కనుక మనకు ఉపయోగపడదు. అంటే ప్రతి ఫార్ములా డిపెండ్స్ ఆన్ యూస్ఫుల్ అని నేను ఉద్దేశపూర్వకంగా చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే కనుక మనకి Cubes ఏంటంటే 1 నుంచి 10 వరకు కూడా డిజిటల్ బోర్డు మీద ప్రింట్ చేయడం జరిగింది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే కనుక 11 క్యూబ్ 1331, 12 క్యూబ్ 1728, 13 cube 2197, 14 cube 2744, 15 cube 3375, 16 cube 4096, 17 cube 4913, 18 cube 5832, 19 cube 6859. Next 20 cube 8000, 21 cube 9261, 22 cube 10648, 23 cube 12167, 24 cube 13824, 25 cube 15625. So friends 15625. Okay friends, ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే కనీసం మీరు 10 నుంచి 1 నుంచి 10 వరకు అయినా కంటెస్ట్ పెట్టుకుంటే కనుక తర్వాత మీ యొక్క అవకాశాన్ని బట్టి ఇవి చదువుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ గమనించండి, ఇక్కడ units place, here units place 1, here units place 1, 1 2 1. చూడండి, ఇక్కడ యూనిట్స్ ప్లేస్ 4, ఇక్కడ units place 4, 4 2 4. ఇక్కడ యూనిట్స్ ప్లేస్ 5, ఇక్కడ units place 5, 5 2 5. Here only 6, here only 6.
ఇక్కడ 9 అండి, ఇక్కడ కూడా 9, ఇక్కడ 0 అండి, ఇక్కడ కూడా 0. సో 1 2 1, 4 2 4, 5 2 5, 6 2 6, 9 2 9, 0 2 0. రిమైనింగ్ ఏమవుతున్నాయంటే చూడండి, ఫస్ట్ 2 ప్రైమ్ నెంబర్స్ నోట్ చేసుకుంటే కనుక ఫస్ట్ 2 ప్రైమ్ నెంబర్స్ ఏంటి? 2 మరియు 3. ప్రైమ్ నెంబర్ డెఫినేషన్ ఏంటంటే 1 and itself and more than 1. ఏదైనా సంఖ్య ప్రధాన సంఖ్య కావాలంటే కనుక దానికి అదే కారణాంకం అవుతూ ఒకటి కూడా కారణాంకం అయ్యే సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు. ఇవి ఒకటి కంటే పెద్దవి. 1 and itself and more than 1. So first 2 prime numbers అంటే కనుక మనకి ప్రైమ్ నెంబర్ స్టార్ట్ అయ్యేదే 2తో. సో 2కి ఏ నెంబర్ యాడ్ చేస్తే 10 అవుతుంది అంటే 2కి 8 యాడ్ చేస్తే 10 అవుతుంది. మరలా 8కి ఏ నెంబర్ యాడ్ చేస్తే 10 అవుతుంది అంటే 2. 2కి 8, 8కి 2. 3కి ఏ సంఖ్యను కలిపితే 10 అవుతుందంటే 7. 7కి ఏ సంఖ్యను కలిపితే 10 అవుతుందంటే కనుక 3. అంటే 2 3 గుర్తుంచుకుంటే కనుక ఫస్ట్ 2 ప్రైమ్ నెంబర్స్ గుర్తుంచుకుంటే కనుక 2కి 8, 8కి 2 మ్యూచువల్ 10 అవ్వాలి. అలాగే 3కి 7, 7కి 3, 4 2, ఈ 4 నెంబర్లు కూడా ఏమవుతాయంటే కనుక మనకి ఆల్టర్నేట్ అవుతాయండి. అంటే చూడండి ఇక్కడ గమనించండి, units place 2, units place 8, units place 3, units place 7. 2కి 8 వచ్చింది, 3కి 7 వచ్చింది. చూడండి 7కి 3 వచ్చింది, 7కి 3, 8కి 2 వచ్చిందండి. సో ఏంటంటే మనకి ఈ 2 సంఖ్యలు గుర్తుపెట్టుకుంటే గనక ఆటోమేటిక్గా 2 సంఖ్యలు గుర్తుంటాయి, మిగతా అన్నీ కూడా సేమ్ టు సేమ్. ఓకేనా ఫ్రెండ్స్? సో అవకాశాన్ని బట్టి మీరు చదువుకుంటే గనక మీకు ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి.